Andhra Samachar TV channel reporter Koppula Sivababu అందించిన సమాచారం. విజయవాడ తూర్పు గోదావరి నియోజకవర్గం తూర్పు నియోజకవర్గం 15వ డివిజన్ రామలింగేశ్వర నగర్ రుద్రభూమి రిటైనింగ్ వాల్ వద్ద శంకుస్థాపన కార్యక్రమం మరియు పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో రాష్ట్ర హోం మంత్రి శ్రీమతి వంగలపూడి అనిత, ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ పాల్గొన్నారు. హోంమంత్రి వంగలపూడి అనిత మాట్లాడుతూ, ఈ రోజు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ నియోజకవర్గంలో పెన్షన్లు పంపిణీ చేస్తాం. ఎంత ఆనందంగా ఉంది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు ఆదేశాల మేరకు ప్రతి నెల ఏదో ఒక నియోజకవర్గంలో పెన్షన్లు పంపిణీ చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు 63,57,000 మందికి పెన్షన్స్ పంపిణీ చేయడం జరిగింది. పెన్షన్లు తీసుకునే వాళ్ళు ఆడవారే ఎక్కువ మంది ఉన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ప్రతి నెల తప్పకుండా 1వ తారీఖున పెన్షన్స్ పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే దిత్వా తుఫాన్ని సమర్థవంతంగా ఎదుర్కోవడం జరిగింది అని హోంమంత్రి అనిత అన్నారు. తదుపరి ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ మాట్లాడుతూ, ప్రతి నెలలాగా ఈ నెల కూడా పెన్షన్లు పంపిణీ చేయడం జరిగింది. రామలింగేశ్వర నగర్లో రిటైనింగ్ వాల్ శంకుస్థాపన చేయడం, రిటైనింగ్ వాల్ నిర్మించడం వలన వరద ఎక్కువ వచ్చినప్పుడు లోపలికి నీరు రాకుండా జరుగుతుంది. దీనికి విఎంసి వాళ్ళు 1,40,00,000 అవుతుందని అంచనా వేశారు. రిటైనింగ్ వాల్ పూర్తి చేయడం వల్ల రామలింగేశ్వర నగర్లోని చాలా కుటుంబాలకు మేలు జరుగుతుంది అని ఎమ్మెల్యే అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక అధికారులు, ప్రజాప్రతినిధులు, రామలింగేశ్వర నగర్ 15వ డివిజన్ ప్రజలు, కూటమి నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చేస్తున్నాము. సంక్షేమానికి కూడా అంతే పెద్ద పీట వేస్తూ ఈ రోజు రాష్ట్ర అభివృద్ధి పథంలో ముందుకెళ్లే కార్యక్రమంలోని ఒక పక్కన పనిచేస్తూనే సంక్షేమానికి కూడా అంతే పెద్ద పీట వేస్తూ ప్రతి ఒక్కరు పేదల్లోని కూడా పేదల కళ్ళల్లో ఆనందం చూడాలనే ఉద్దేశంతో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తున్న ప్రతి పనికి కూడా ఎన్డీఏ కూటమి సభ్యులుగా మేమందరం కూడా వెనకాతలుండి ముందు సపోర్టివ్గా ఉంటామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు మన గద్దె రామ్మోహన్ రావు గారి కాన్స్టిట్యున్సీలో ఈరోజు ఇక్కడికి వచ్చి పెన్షన్ కార్యక్రమాల్లో నేను పాల్పంచుకోవడం అనేది చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఒక సీనియర్ మోస్ట్ లీడర్, ఒక సీనియర్ మోస్ట్ నాయకుడు, 5 సార్లు ఎమ్మెల్యేగా నెగ్గి నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనడమే కాకుండా మాకులాంటి చాలా మందికి మార్గదర్శకంగా నిలిచే వ్యక్తి ఈరోజు. ఎందుకంటే చాలా మృదు స్వభావి, రాజకీయాలు ఉండేవాళ్ళు చాలా రఫ్గా ఉంటారు, అందులో విజయవాడలో ఉండేవాళ్ళు కొంచెం రఫ్గా ఉంటారు అనుకుంటాం. కానీ మా గద్దె రామ్మోహన్ రావు గారిని చూస్తే నాకు ఎప్పుడు అనిపిస్తుంది, ఇంత సాఫ్ట్గా కూడా రాజకీయాలు చేయొచ్చు, 5 సార్లు కాదు 6 సార్లు కూడా గెలవచ్చు, ఇలా కూడా ఉండి అని చెప్పి ఇలాంటి సీనియర్ల ద్వారా మేము నేర్చుకున్న చాలా సందర్భాన్ని నేను చూస్తున్నా. ఈరోజు పెన్షన్ కార్యక్రమాన్ని కూడా సార్తో పాటు నేను ముందుకి వెళ్ళేటప్పుడు కూడా అక్కడ గమనించిన విషయం కూడా ఏంటంటే, ప్రతి ఒక్కరిని కూడా పేరు పిలిచి పిలిచి ఆప్యాయంగా పలకరించి వాళ్ళకి ఏమో అంటే పీపుల్ కన్సర్న్ ఎక్కువగా ఉండే వ్యక్తి ఈరోజు ఈ నియోజకవర్గంలో పెన్షన్ కార్యక్రమంలో పాల్గొనడం అనేది నాకు చాలా ఆనందంగా ఉంది. అదే రోజు ఈ రోజు కార్యక్రమంలో భాగంగా ఈరోజు సార్ కూడా ఒక శంకుస్థాపన కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టడం జరిగింది. ఈరోజు ఎక్కడైతే ఈ రిటైనింగ్ వాల్ ఏదైతే ఉంది, రిటైనింగ్ వాల్కి కూడా 1,40,00,000 రూపాయలు పెట్టి ఈరోజు శంకుస్థాపన చేయడం కూడా చాలా ఆనందం.
అతలాకుతలమయ్యి ఇంచుమించుగా చాలా మంది ప్రాణ నష్టం కూడా జరిగింది. ఓవరాల్ గా మనం చెప్పాలంటే ఈ రోజు ప్యారలల్ గా వెళ్తుంది. ఇప్పుడు మనకి ఏంటంటే డీప్ డిప్రెషన్ నుంచి డిప్రెషన్ కి కన్వర్ట్ అయింది. సో కొన్ని చోట్ల వర్షాలు పడే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆ సంబంధించిన కలెక్టర్స్ అందరినీ కూడా అలర్ట్ చేయడం జరిగింది. ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ముఖ్యంగా హ్యూమన్ లాస్ జరగకుండా చేయాలని ఒకే ఒక కాన్సెప్ట్ తో మేము ముందుకెళ్తున్నాం. ఏదైతే ప్రాపర్టీ లాస్ కూడా మినిమైజ్ చేయాలని కాన్సెప్ట్ తో వెళ్తున్నాం. మీరు అబ్జర్వ్ చేసుకుంటానండి, ఇంతకు ముందు కన్నా ఈ రోజు మనం చూసుకుంటే మోంతా తుఫాన్ బుడమేరు దగ్గర నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రత్యేకమైన దృష్టి పెట్టి తుఫాన్లు వచ్చేటప్పుడు ఎలా ఎదుర్కోవాలి, తుఫాన్ అనేది నేషనల్ కెలామిటీ, దానికి సంబంధించి మనం ఎదురెళ్ళడం కాదు, దాని వచ్చిన తర్వాత దాని నష్టాన్ని ఎలా తగ్గించుకోవాలో దాని మీద ఈ రోజు ఆర్టీజీఎస్ తోని కూడా కోఆర్డినేట్ చేసుకొని డిజాస్టర్ మేనేజ్మెంట్ ఆర్టీజీఎస్ రెండు కొలాబరేషన్ తోని కూడా ఈ రోజు ఎలాంటి తుఫాన్ వచ్చినా కూడా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఈ రోజు మన యంత్రాంగం కూడా పనిచేస్తా ఉంది. ఎంతవరకు పనిచేస్తుందంటే ఈ రోజు రాష్ట్రం మొత్తం మీద ఎన్ని ఎంఐ ట్యాంక్స్ ఉన్నాయి, ఎన్ని బ్యారేజెస్ ఉన్నాయి, ఇలాంటివన్నీ కూడా మనం చెక్ చేసుకోవడం. ఏదైనా వర్షం పడిందంటే క్యాచ్మెంట్ ఏరియాస్ నుంచి ఎంతవరకు వాటర్ రావచ్చు, చుట్టుపక్కల ఎన్ని సెక్రటేరియట్స్ ఇనండేషన్ జరుగుతుంది, జరిగితే కనుక అక్కడ మనం నియర్ బై ఎటువంటి షెల్టర్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా ముందుగానే ఆర్టీజీఎస్ నుంచి ఆ సంబంధిత అధికారులకి అలర్ట్ వెళ్ళే పరిస్థితి కూడా ఈరోజు మనం అంత టెక్నాలజీని కూడా బేస్ చేసుకుని ఈరోజు పనిచేస్తున్నాం. కాబట్టి ప్రజలు కొంచెం ఒకటే మేము కోరుకుంటున్నారంటే ఇలాంటి తుఫాన్ లాంటి విపత్కరమైన పరిస్థితులు వచ్చినప్పుడు ప్రభుత్వానికి, ప్రభుత్వ యంత్రాంగానికి ప్రజలు సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాం.
8-9 లక్షల వరకు కూడా గోడ స్టాండ్ అవుతుంది, నీళ్లు లోనికి రాకుండా. పోయిన సంవత్సరం 12 లక్షల క్యూసిక్స్ వచ్చినప్పుడు ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు అర్ధరాత్రి కాడ మర్నాడు పగలు 2 పర్యాలు వచ్చి పరిశీలించడం జరిగింది. ఆ రోజున అది పొర్లి, ఈ ఉన్న గోడ పొర్లి నీళ్లు వచ్చి చాలా కుటుంబాలకు ఇబ్బంది జరిగి ప్రభుత్వానికి కూడా చాలా నష్టం వచ్చింది. అందువల్ల దాన్ని కూడా పూర్తి చేయడానికి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు కార్పొరేషన్ వారు 1,60,00,000 రూపాయలు వెచ్చించి దాన్ని కూడా నిర్మాణం చేస్తే, ఇక ఇప్పుడు కూడా మనం చూసాం, ఈ సంవత్సర కాలం 6 నెలల పాటు వరద వచ్చింది. గతంలో నాకున్న 20-25 సంవత్సరాల విజయవాడ అనుబంధంతో ఎప్పుడైనా ఒకసారి వరద వచ్చి 4 రోజులు 5 రోజులు ఇబ్బంది వెళ్ళిపోయేది. ఆ 4 రోజులు ఇబ్బంది పడేవాళ్ళం, రీహాబిలిటేషన్ సెంటర్లు తీసుకెళ్లేవాళ్ళం, తర్వాత మరలా వచ్చి నిర్మాణం చేసుకునేవాళ్ళం. కానీ ఈసారి 5 నుంచి 6 నెలల పాటు కంటిన్యూస్గా వరద.